మనము జాగ్రత్తగా ఆరాధించాలి. దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు, ఇది దేవుని సన్నిధని మనం ఆయన ఆరాధించాలి మనసు పూర్తిగా. ఏమంటున్నాడు ఆయన? అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను.
తప్పించాడు.
యేసయ్య ఏమంటున్నాడు? నన్ను నా కుమారుడు, నా కుమార్తె ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నది. అందుకే నేను ఆపదల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, కష్టాల నుంచి, అనేకమైన ప్రమాదాల నుంచి నేను తప్పిస్తాను అంటున్నాడు ఆయన. ఎంత గొప్ప దేవుడైనా. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తానని మాట ఇచ్చాడు యేసు ప్రభువారు. నువ్వు ఎప్పుడైతే యేసయ్యను విడిచిపెట్టకుండా యేసయ్యని నీవు ఆరాధిస్తున్నావో, యేసయ్యని ఘనపరుస్తున్నావో, నిన్ను దేవుడు విడిచిపెట్టాడు, నిన్ను కాపాడుతాడు, నీ రాకపోకల్లో తోడై ఉంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. అనేకమైన ప్రమాదాల నుంచి, యాక్సిడెంట్ నుంచి తప్పిస్తాను అంటున్నాడు ఆయన. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించదని అన్నాడు. యేసయ్యని ప్రేమించడం అంటే ఎక్కువ ఆయన్ని ఘనపరచాలి, ఆయన్ని స్తుతించడమే, ఆయన్ని హెచ్చించడమే, ఆయన్ని స్తుతులతో ఎక్కువ స్తుతించాలి, యేసయ్యని ఘనపరచాలి.
చేతి పక్కన.
ఆయన్ని ప్రేమించడం అంటే, ఆయన ప్రేమించడం అంటే ప్రార్థన చేయడమే, మానకుండా నిత్యం ఎల్లప్పుడూ ప్రార్థన చేయడమే యేసయ్యని ప్రేమించడం. పాటలు పాడటమే యేసయ్యని ప్రేమించడం, వాయిద్యాలు వాయించడమే యేసయ్యని ప్రేమించడం, చప్పట్లు కొడతాము యేసయ్యని ప్రేమించడం, బైబిల్ గ్రంథము చదవడము కూడా యేసయ్యని ప్రేమించడం, బైబిల్లో ఉన్న వాక్యాన్ని చెప్పడము యేసయ్యని ప్రేమించడమే, పరిచర్య మందిరం యొక్క పరిచర్య చేయడమే యేసయ్యని ప్రేమించడం. దేవుని యందు భయభక్తులు కలిగి, భయం కలిగి, భక్తి కలిగి ఉండడమే యేసయ్యని ప్రేమించడం. అందుకే అంటున్నాడు యేసయ్య, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించదని అన్నాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించదని అన్నాడు. యేసయ్యని ఈ విధంగా నువ్వు ప్రేమిస్తే, యేసయ్యని నీవు ఈ విధంగా దగ్గర చేసుకుని, యేసయ్యకి నువ్వు దగ్గరయ్యి ఈ విధంగా యేసయ్యని నువ్వు ప్రేమిస్తే, నిన్ను అనేకమైన ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, శ్రమల నుంచి,